ఇంకా కొన్ని రోజుల్లోనే ఎలక్షన్ స్టార్ట్ అవబోతున్నాయి కదా, ప్రధానంగా ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి బాగా జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
తెలుగుదేశం వస్తే జరగద్ది.
ఏంటి తాత అంత బలంగా నమ్మడానికి గల కారణం ఏంటి?
ఏం దీని ప్రభుత్వంలో ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఆయన దోసుకొని తినడం తప్పితే ఏం లే. ఏం చేస్తున్నాడు? అప్పుడు నా బట్టి వికలాంగులకి అదనంగా ఏమన్నా ఇయ్యొచ్చు కదా, ఏం లే. నలుగురితో పాటు నారాయణ ఏం చేస్తున్నాడు? ఒక రోడ్ల మంచి చెడ్డ ఏముంది?
తాత, మన నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి, ఈసారి నారాయణ గారు గెలిచేదానికి అవకాశం ఉందంటారా?
డెఫినెట్ ఆయనే వచ్చేది రేపు.
అంటే ఏంటి అంత అతనికి అంత?
మార్పు అయిపోయింది ప్రజల్లోనే. ఇప్పుడు ఇంతకుముందు ఈయన jagan గారు అంటే సానుభూతితో ప్రజలు ఏదో చేశారు, అది వినియోగించుకోవట్లేదు అతను. ఆ ఇది వల్ల ఇప్పుడు ప్రజల్లో మార్పు అయిపోయింది ఎక్కడ కూడా.